మనిషి జీవితంలో ఒక నిజం ఉంది. గురువుని మనమే వెతకం, మనం సిద్ధమైనప్పుడే ఆయన వస్తారు. బాధలు ఉన్నప్పుడు, అహంకారం ఉన్నప్పుడు, అలాగే ఎలాంటి తప్పు చేసినా కూడా రారు. మనమే మనతో నిజాయితీగా నేను నేర్చుకోవాలి అనుకునే రోజు మాత్రమే గురువు వచ్చే రోజు. గురువు ఆకస్మికంగా ఆకాశం నుంచి కనిపించరు. అతను ఒక మాటలో ఉండవచ్చు, ఒక పుస్తకంలో ఉండొచ్చు, ఒక స్నేహితుడి రూపంలో ఉండొచ్చు, లేదా నిశ్శబ్దంగా మన హృదయం లోపల కూడా ఉండొచ్చు. గురువు బోధించేది పెద్ద పెద్ద ఉపన్యాసాలు కాదు, మనకి ఇప్పటికే తెలిసిన నిజాన్ని గుర్తు చేయడం. మొదటగా గురువు చేసే పని ఏమిటంటే, మీకు నష్టం చేస్తున్న వారిని, తప్పుడు అలవాట్లను మనల్ని నెమ్మదిగా వాటి నుండి దూరం చేయించడం. ఆ దూరం మొదట బాధలా అనిపిస్తుంది, కానీ అది శిక్ష కాదు, ఒక సరికొత్త జీవనానికి అవకాశం. ఆ తర్వాత మనసు మారడం మొదలవుతుంది. భయం, గందరగోళం తగ్గుతుంది. మన దారి స్పష్టంగా కనిపిస్తుంది. గురువు జీవితం మార్చటం లేదు, మనలో బలం ఉన్నట్లు మనకు చూపిస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఈ మార్గం మనదే అయినా మనకు దారి చూపిన గురువులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం. శంకరాచార్యులు, రమణ మహర్షి, వివేకానంద, రామకృష్ణ పరమహంస లాంటి ఈ లోకంలో ప్రేమతో దారి చూపిన అన్ని గురువులకు కృతజ్ఞతలు. మన జీవితంలో వెలుగు చూపిన అన్ని గురువులకు మనసారా హృదయపూర్వక నమస్కారాలు అర్పిద్దాం. నా జీవితంలో మా గురువుగారు రామకృష్ణానంద గారు. ఆయన ప్రేమ అనిర్వచనీయం, అలాగే ఆయన మార్గం అద్వితీయం. మీ జీవితంలో ఎప్పుడైనా ఒక్క మాట, ఒక వ్యక్తి పరిచయం వల్ల మీరు మారిపోయారా? అలా అయితే కమెంట్లో మెన్షన్ చేయండి. Thank you for watching.